Hi friends, welcome back to my channel. ఇవాళ మన వీడియో ఏమిటంటే పొనగంటాకు తాలింపు ఎలా తయారు చేసుకోవాలో నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. దానికి ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ ఒక ఐదు స్పూన్స్ ఇందులో యాడ్ చేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కింది. ఇందులో ఆవాలు, ఉద్దిపప్పు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయ, తెల్లగడ్డ మూడు వేసుకొని కొంచెం వాడిన తర్వాత ఇందులోకి ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇలా ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఇది బాగా ఫ్రై చేసుకోవాలి, బాగా వాడ్చుకోవాలన్నమాట. ఎర్రగడ్డల్ని ఇలా బాగా ఎర్రగడ్డలు బాగా వాడ్చుకోవాలి. నేను రెండు కట్టలు పొనగంటాకు తీసుకున్నాను. పొనగంటాకుని బాగా మనం నీళ్ళల్లో ఫ్రెష్ వాటర్లో కడుక్కోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకొని మనం ఈ పొనగంటాకుని క్లీన్ చేసి పెట్టుకోవాలి. బాగా కట్ చేసి రెండు కట్టలు తీసుకున్నాను ఫ్రెండ్స్ నేను. ఓకే ఫ్రెండ్స్, ఆనియన్స్ బాగా వాడిపోయింది. ఇప్పుడు ఇందులోకి పొనగంటాకుని వేసుకోవాలి. నీళ్ళని బాగా వంచేసి పొనగంటాకు మనం వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, పొనగంటాకు వేసుకున్న తర్వాత కొంచెంసేపు బాగా మగ్గాలి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు యాడ్ చేసుకుంటున్నాను. పసుపు, రుచికి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇందులో కల్లుప్పు యాడ్ చేసుకోకూడదు, ఎందుకంటే ఇది మనకు తాలింపు కదా, కాబట్టి ఇందులో మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. రుచికి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకొని ఒక్కసారి మళ్ళా ఇలా కలుపుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, పసుపు ఉప్పు వేసిన తర్వాత ఆకు మనకు బాగా మగ్గింది. నీళ్ళు గీళ్ళు ఏమి ఇందులో యాడ్ చేసుకోకూడదు అనమాట. పొడి కూరలాగా తాలింపు అనమాట ఇది. మనకు ఆకు మనము బాగా వంచేసి వేసుకుంటాం కదా, దానిలోనే కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి మనం అసలు వేయనక్కర్లేదన్నమాట. కావాలంటే కొంచెం పైనుంచి అలా చిలకరించుకోవచ్చు. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గట్టు మిరప్పొడి, ధనియా పొడి రెండు మిక్స్ చేసి పెట్టుకో ఉంటాను కాబట్టి ఇందులో మిరప్పొడి, ధనియాల పొడి రెండు యాడ్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మిరప్పొడి వేసిన తర్వాత బాగా మనకు ఆకు దగ్గరకు వచ్చింది. ఇప్పుడు ఇందులో మనం కందిపప్పుని యాడ్ చేసుకోవాలి. కందిపప్పు వేసుకొని ఒకసారి బాగా ఇలా వాడ్చుకోవాలి. ఈ పొనగంటాకు కంత ఈ కందిపప్పు బాగా పట్టాలి. రెండు కట్టలకి నేను ఒక పెద్ద గ్లాస్తో కందిపప్పు తీసి ఉడకబెట్టుకున్నాను. కొద్దిగా చిటికెడంత పసుపు వేసి మనం కందిపప్పును ఉడకబెట్టుకోవాలి ఒక్క ముక్క.
ఓకే ఫ్రెండ్స్, మనం కందిపప్పు వేసుకున్న తర్వాత పొనగంటాకు రెడీ అయిపోయింది. చూసారు ఎంత బాగా కలర్ఫుల్గా వచ్చిందో పొనగంటాకు తాలింపు. ఇలా పొడి పొడిగా ఎంత బాగుందో చూడండి. దీన్ని మనం అన్నంలో రైస్తో పాటు కలుపుకొని తినచ్చు, లేదా మనం ఏదైనా సైడ్ డిష్గా కూడా మనము ఈ పొనగంటాకు తాలింపుని తీసుకోవచ్చు. ఎంత బాగా వచ్చిందో చూసారా. పొనగంటాకు మనకు కంటికి ఎంతో చాలా మంచిది, ఆరోగ్యకరమైంది పొనగంటాకు అనమాట. ఓకే ఫ్రెండ్స్, అలాగే ఇది కూడా మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. పొనగంటాకు అంటే ఎంతమందికి ఇష్టమో మీరు కామెంట్స్లో పెట్టండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel, support my channel. Thank you.